నమస్కారం, విఎస్ నైన్ టీవీకి స్వాగతం. కర్నూలు నగరంలో ఉద్యోగాల పేరుతో హైదరాబాద్ విఖ్యాత్ కన్సల్టెన్సీ టోకరా కొట్టి బాధితులను లక్షల్లో దోపిడీ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాలు ఇలా ఉన్నాయి. కర్నూలు దిన్నదేవరపాడు వెంకటాద్రి నగర్ కు కత్తిపెద్ద మదిలేటి మధు అనే వ్యక్తి హైదరాబాద్ లో విఖ్యాత్ అసోసియేట్స్ ప్రైవేట్ కన్సల్టెన్సీ ఏర్పాటు చేసుకున్నాడు. ఇందులో భాగంగా ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తామని కర్నూలు నగరంలోని జశ్వర్ధన్ రాజ్ అనే కన్సల్టెన్సీని నమ్మించాడు. దీంతో జశ్వర్ధన్ రాజ్ నిరుద్యోగుల
ఉద్యోగులు ఒక్కొక్కరి నుండి లక్షల్లో వసూళ్లు చేయించాడు. ఆ డబ్బులను కత్తిపెద్ద మద్దిలేటి తన స్వంత ఖర్చులకు కొంత డబ్బులు వాడుకుని మరింత డబ్బులు కంపెనీలకు చెల్లించాడు. ఈ నేపథ్యంలో కొంతమందికి ఉద్యోగాలు కల్పించి వారికి మూడు నుంచి నాలుగు నెలలు జీతాలు చెల్లించడం జరిగింది. ఆ తర్వాత కంపెనీలు మూత వేసి బోర్డు తిప్పేశారు. దీంతో మోసపోయిన బాధితులు ఫేక్ కంపెనీల యజమానులను నిలదీయడంతో బాధితులను రెచ్చగొట్టి ఎవరికైతే డబ్బులు చెల్లించారో వారిని అడగండి అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. చివరకు బాధితులు గుర్తు తెలియని వ్యక్తులతో కలిసి జశ్వర్ధన్ రాజ్ ఇంటి వద్ద కుటుంబ సభ్యులను వేధింపులకు గురి చేయడం, జశ్వర్ధన్ రాజ్ పై దాడి చేసినట్లు మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆందోళన చెందారు. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ జి బిందు యాదవ్ కి ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. కావున అధికారులు చొరవ చూపి బాధితులకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా నాన్ ఐటీలో హెచ్ఆర్ రిక్రూట్మెంట్స్లో IT రిక్రూటర్స్గా, యూఎస్ఐటీ రిక్రూటర్స్గా జాబ్స్ చేస్తూ ఇప్పటికి కూడా వాళ్ళు తగిన శాలరీస్ అనేటివి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ కాలంలో రెండు వేల ఇరవై రెండు మద్దిలేటి అనే వ్యక్తి ఆయన ద్వారా IT recruit IT jobs చేస్తామని చెప్పినందుకు వాళ్ళు ఆయనకి మేము కర్నూలు నుంచి తర్వాత పాన్ ఇండియా లెవెల్లో కొంతమంది స్టూడెంట్స్ని IT jobs కోసం పంపించడం జరిగింది. కానీ అక్కడ ఆయన చేసేటువంటి రిక్రూట్మెంట్స్ వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ తర్వాత రిమైనింగ్ కంపెనీస్ నుంచి ఒక రెండు మూడు నెలలు జీతం ఇచ్చి వాళ్ళని తీసేయడం జరిగింది. అయితే ఆ పిల్లలందరూ కూడా చాలా నష్టపోయారు. ఇవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా ఫేక్ కంపెనీస్ ఓపెన్ చేసి ఆ ఫేక్ కంపెనీస్లో ఈ పిల్లల్ని తీసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకే, అంటే ఇది డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకే జీతాలుగా ఇచ్చి ఒకటి లేదా రెండు నెలలు, మహా అయితే మూడు నాలుగు నెలలు వాళ్ళకి పదహైదు పదమూడు నుంచి ఇరవై వేల వరకు జీతాలు ఇచ్చి మూడు నాలుగు నెలల్లో వాళ్ళని తీసేయడం జరిగింది. సో పిల్లలు చాలామంది దాదాపుగా ఒక నలభై యాభై లక్షలు వాళ్ళు తీసుకొని ఈ మొత్తం కంపెనీస్కి ఆయన తీసుకున్నటువంటి అమౌంట్ కోటి కోటిన్నర వసూలు చేసి పిల్లలందరూ రోడ్డు మీద చేయడం జరిగింది. ఈ పిల్లలందరూ కూడా నాకు బాగా తెలిసినటువంటి పిల్లలు. వీళ్ళందరూ కూడా ఈ తట్టుకోలేక నేను లేని సమయంలో నా ఆఫీస్కి వచ్చి తర్వాత మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేయడము, ఇట్లా మా డబ్బులు మాకు ఇవ్వండి అని గొడవ చేయడం చేస్తున్నారు. ఇందు మూలంగా నేను ఎస్పీ గారికి ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఆయనకి కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ నిన్న స్పందనలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తద్వారా సిఐ గారికి నిన్న త్రీ టౌన్ మూడో పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ గారికి కలిసి అదే కంప్లైంట్ మనము ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ప్రతులు నేను చూపిస్తున్నాను.
సో ఉద్యోగాల పేరుతో టోకరా కొట్టినటువంటి మద్దిలేటి, కేపీ మద్దిలేటి అనేది నేటివ్ వచ్చేసి కర్నూలు జిల్లా, ఇక్కడే మన దినదేవరపాడు వాస్తవ్యులు అయితే హైదరాబాద్లో ఆయన సెటిల్ అయి ఉన్నాడు. విఖ్యాత్ అసోసియేట్స్ అనే కంపెనీని రన్ చేస్తూ, కన్సల్టెన్సీ రన్ చేస్తూ కొన్ని వందల మంది జీవితాలను ఇలా డబ్బులు తీసుకొని జాబులు ఇప్పిస్తామని ఇప్పించకుండా వాళ్ళ చుట్టూ తిప్పుకుంటూ ఆ ఫ్రాడ్లో నన్ను కూడా ఇరికించి ఆ డబ్బులు తీసుకొని ఎత్ ఎత్తేయడం జరిగింది. కేపీ మద్దిలేటి గారి యొక్క పిక్చరు, ఆయన ఇలా ఉంటారు. ఈయన పేరు మధు. మధు ఈయన ఒరిజినల్ నేమ్ కేపీ మద్దిలేటి అయితే మధు అనే పేరు పెట్టుకొని ఆయన పేరు కేపీ మద్దిలేటి అనేది పక్కన పెట్టి మధు అనే పేరు పెట్టుకొని ఈయన ఇలా మోసం చేయడం జరుగుతుంది. సో ఈయన ఈ ఫ్రెండ్స్ ఎవరైతే ఈయన కంపెనీస్ జాయిన్ చేశారో ఆ ఫ్రెండ్ ఒక అతను, ఇతను మనీష్ అనేసి హైస్ ప్లేస్మెంట్స్ అనేసి ఇతను ఒకడు, క్యాంపస్ మార్గ్ అనేటువంటి ఒక కంపెనీ పెట్టి దిల్లేశ్వర్ రావు, ఇతని నేటివ్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా అయితే హైదరాబాద్లో క్యాంపస్ మార్గ్ అనేటువంటి ఒక కంపెనీ పెట్టి ఇతని దగ్గర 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 ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లల్ని తీసుకొని ఒక్కొక్కరి దగ్గర లక్ష నుంచి లక్షన్నర వరకు తీసుకొని డబ్బులు రెండు మూడు నెలలు జీతాలు వేసి ఇతను ఒకడు హరి హరాఫైట్ అని ఉమర్ ఈ అబ్బాయి పేరు. ఇతను కూడా అసలు ఈ అబ్బాయి అయితే అబ్స్కాండ్, ఇతను ఎక్కడున్నాడో కూడా తెలియడం లేదు. సో వీళ్ళు పిల్లల దగ్గర డబ్బులు తీసుకొని మాలాంటి కన్సల్టెన్సీ ద్వారా డబ్బులు తీసుకొని రెండు మూడు నెలలు జీతాలు వేసేసి వాళ్ళని ఇంటికి పంపించడం జరుగుతుంది అనమాట. ఇది చాలా పెద్ద ఫ్రాడ్. కర్నూలు నగరంలోనే చాలామంది పిల్లలు ఇలా డబ్బులు కట్టి మోసపోయి మా లాంటి కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గరకు వచ్చి ఆఫీస్ దగ్గర మా ఇంటి దగ్గర నేను లేనప్పుడు మా ఇంటి దగ్గరకు వచ్చి గొడవ చేస్తున్నారు. సో దానికి కావాల్సినటువంటి ట్రాన్సాక్షన్స్ లిస్టు నిన్న నేను ఎస్పీ గారికి ఇవ్వడం జరిగింది. ఇదొకటి. ఈ మొత్తం అమౌంట్స్ మనం ఎంతెంత పే చేసాం, ఎవరికి పే చేసాం అనేది. ఇదా. సో ఇలా చేస్తున్నాం. ఇవన్నీ పిల్లల లిస్టు, వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఎవరెవరైతే మోసపోయారు, ఎవరు మా ఇంటి దగ్గరకు వస్తున్నారు. కొంతమంది సంఘ విద్రోహ శక్తులు కర్నూలు కర్నూలులో ఉన్నటువంటి వాళ్ళ సంఘాలు కూడా ఇంటి వరకు వచ్చి గొడవ చేస్తున్నారు.